అందరికీ నమస్కారం. viral అవుతున్న భారత్ సత్తా అండర్-19 ఉమెన్స్ T20 world cup అదరగొట్టిన Bhadraachalam అమ్మాయి ఎవరో తెలుసా? ఇప్పుడు మలేషియాలో Bhadraachalam పేరు మార్మోగిపోతోంది. gongati trish ప్రతిష్టాత్మక అండర్-19 ప్రపంచ కప్లో అదరగొట్టింది. తన ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో భారత్ను విశ్వ విజేతగా నిలిపింది. ఆదివారం ఫిబ్రవరి 2న జరిగిన ఫైనల్ మ్యాచ్లో టీమిండియా 9 వికెట్ల తేడాతో దక్షిణాఫ్రికాను చిత్తు చేసి ప్రతిష్టాత్మక అండర్-19 మహిళల ప్రపంచ కప్ను రెండవసారి భారత జట్టు కైవసం చేసుకుంది. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో సరిగ్గా 82 పరుగులకు ఆలౌట్ అయ్యారు. మన టీమిండియా 11.2 ఓవర్లలోనే కేవలం ఒక వికెట్ మాత్రమే కోల్పోయి స్వల్ప లక్ష్యాన్ని అందుకుంది. ఇక gongati trish మొదట తన స్వింగ్ బౌలింగ్తో దక్షిణాఫ్రికాకు చుక్కలు చూపెట్టింది. 4 ఓవర్లలో 15 పరుగులు మాత్రమే ఇచ్చి 3 కీలక వికెట్లు పడగొట్టింది. 33 బంతులలో 8 ఫోర్ల సహాయంతో 44 పరుగులతో నాటౌట్గా నిలిచి టీమిండియాను విజయ తీరాలకు చేర్చింది. తద్వారా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్తో పాటు ప్లేయర్ ఆఫ్ the series అవార్డులను అందుకుంది. మొత్తం 7 మ్యాచ్లలో 72 సగటుతో 309 పరుగులు సాధించింది. తద్వారా ఈ టోర్నీలో అత్యధిక పరుగులు సాధించిన బ్యాటర్గా నిలిచింది. ఇందులో ఒక సెంచరీ కూడా ఉంది. ఇక బౌలింగ్ విభాగంలోనూ త్రిష అదరగొట్టింది. కీలక సమయాలలో తన స్వింగ్ మ్యాజిక్ను చూపిస్తూ బ్యాటర్లను పడగొట్టేసింది. ముఖ్యంగా ఫైనల్ మ్యాచ్లో త్రిష అద్భుతంగా బౌలింగ్ చేసింది. ఇలా మన భారతదేశపు ఖ్యాతిని ఆకాశ శిఖరాలకు అందేలా టీమిండియా తమ సత్తాను చాటారు. gongati trish మరియు భారత జట్టు సత్తాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఓపికగా విన్న మీకు నా ధన్యవాదాలు.